మనందరికీ నిత్య జీవితంలో వాస్తురీత్యా అనేక రకమైన అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయడానికి ఈరోజు మన ముందు సాయిశ్రీ దంతూరి పండ్రీనాథ్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మన సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
సాయిరామ్.
గురువుగారు, ఇప్పుడు జనరల్గా మనం గడియారాలు కొనుక్కుంటూ ఉంటాం. ఎక్కువగా అవి ఫ్యాన్సీగానే వాడుకుంటామండి గడియారాలు. కానీ గడియారాలు కూడా ఈ మధ్యనే తెలుస్తుంది వాటికి కూడా vastu ప్రకారం పెట్టాలి, లేదంటే దానిలో జీవించే మనుషుల మీద నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇది ఎంతవరకు నిజమండి?
ఇది 100% ట్రూ. ఎందుకంటే ఈ దిక్కులు ఏవైతే ఉన్నాయో దానికి ప్రతి దిక్కుకు ఉండేటటువంటి ప్లస్ మైనస్ పాయింట్స్ ఉన్నాయి. అంటే పాజిటివ్ నెగిటివ్. అంటే ఈ వాస్తులో ఏమిటంటే ఏ దిక్కు నెగిటివ్ కాదు, కానీ దాన్ని ఉపయోగించుకునే తీరును బట్టి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ప్రతి దిక్కులో పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి తప్పకుండా, కానీ దాన్ని దేనికి వాడుతున్నాం మనం అనేది అక్కడ ముఖ్యం. ఒక కత్తి ఉంది, మనం కూరగాయలకు తరగటానికి వాడుతున్నాం, అంతవరకు అది ఓకే. అది ఇంకొకరి చేతిలో పడితే ఇంకొక పర్పస్కి వాడుకోవచ్చు వాళ్ళు. బట్ కత్తి చేసే పని కత్తి చేస్తుంది, ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది మనం ఉపయోగించుకునే తీరును బట్టి ఉంటుంది. వాస్తులో కూడా 8 దిక్కులు, ప్రతి దిక్కుకి దానికి ఉన్న ప్రాధాన్యత ఉంది, ప్రాముఖ్యత ఉంది. దానికి తగ్గట్టు వాడుకుంటే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పారు ఇందాక వాల్ క్లాక్స్. వాల్ క్లాక్స్ ఏంటి? అది సమయాన్ని సూచించేటట్టు చిన్న యంత్రం అది, అంతే. సో మనం దాన్ని చూడటానికి ఎటు దిక్కు చూస్తున్నాం గడియారం కోసం. పొద్దున్న నిద్ర లేవంగానే గడియారం టైం చూస్తే అలవాటు చాలామందికి. ఆ టైం చూడటానికి గడియారాన్ని చూస్తారు, కానీ ఆ గడియారం ఏ దిక్కున ఉంది, వీళ్ళు ఏ దిక్కుకు పొద్దున్నే చూస్తున్నారు అనేది అక్కడ ఇంపార్టెంట్. పొద్దున లేవగానే మనం తూర్పుకి చూడాలి, లేదా ఉత్తరానికి చూడాలి, లేదా ఈశాన్యానికి చూడాలి. మొదటి చూపు, మొదటి శబ్దం, మనం ఉచ్చరించే శబ్దం ఇంపార్టెంట్. తర్వాత మొదటి నడక, ఇవన్నీ కూడా మనకి ఆ రోజు లైఫ్లో ఇంపార్టెంట్ మూమెంట్స్ ఇక్కడి నుంచే వస్తాయి. అంటే ఆ రోజు ఎట్లా గడుస్తుంది అన్న దానికి ఇక్కడి నుంచి మొదలవుతుంది. మనం గడియారం మన తలగడ పక్కనే నైరుతిలో ఎక్కడో పెట్టుకొని పొద్దున్న లేవగానే టైం చూడటానికి నైరుతికి చూసామనుకోండి, అది టోటల్లీ విరుద్ధం. మొదటి చూపు తప్పకుండా ఈశాన్యానికి ఉండాలి. మనం గడియారం కేసి ప్రతిసారి నైరుతికి చూస్తూ ఉంటాం అనుకోండి, that is different, అది కరెక్ట్ కాదు. అందుకని ఏంటి, ఉత్తరానికి, తూర్పుకి, ఈశాన్యానికి మొదటి చూపు కావాలి. గడియారాలు పెట్టడానికి ప్రథమ ప్రాధాన్యత ఉత్తర దిశకి ఇస్తారు. ఉత్తర దిశకి ఎందుకంటే ఉత్తరం కుబేర స్థానం, ధనానికి సంబంధించి. మళ్ళీ ఉత్తరం బృహస్పతి స్థానం. ఒకరు దిక్పతి, ఒకరు దిక్పాలకులు.
సో ఉత్తరంలో మనకి ధనానికి సంబంధించిన దిక్కు అది, అలాగే జ్ఞానానికి సంబంధించిన దిక్కు. బృహస్పతి అంటే దేవతల గురువు, జ్ఞానం. సో ధనం జ్ఞానం రెండు ఆ దిక్కునే ఉంటాయి, అటునుంచే మనకి రిసీవింగ్ వస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఇన్వైట్ చేయాలి మనం. అన్నప్పుడు మన చూపు ఎప్పుడు ఉత్తరం దిక్కే వీటిని చూస్తూ ఉండాలి. ఎప్పుడైనా టైం చూడాలనుకుంటే ఉత్తరం కేసు చూస్తాం, అంటే ఎక్కువ శాతం. అలాగే టీవీలు పెట్టడం ఇవన్నీ కూడా ఉత్తరానికి లేదా తూర్పుకు పెట్టమని చెప్పటంలో ఉద్దేశం అదే. గడియారం అంతే ఒకసారి చూస్తాం, ఏదైనా పని పడ్డప్పుడు చూస్తాం. కానీ ఈ టీవీలు వీటి గంటల కొద్దీ కూర్చొని చూస్తూ ఉంటారు. సో మనం ఏ దిక్కుకి ఎక్కువ చూస్తున్నాము, ఏ దిక్కు నుంచి మనకు అనుగ్రహం ఎక్కువ వస్తుంది, ఇవన్నీ దీంట్లో ఉంటాయి. అందుకని గోడ గడియాలు ఎప్పుడు కూడా ప్రథమ ప్రాధాన్యత ఉత్తరం దిక్కు, ఉత్తరం గోడకి పైన పెట్టుకోవాలి. తలుపుల పైన పెట్టుకోవద్దు, కిటికీలకు పైన పెట్టుకోకూడదు, ప్లెయిన్ వాల్కి పెట్టుకుంటే మంచిది.
ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉండొచ్చా అండి?
ఆగిపోయిన గడియారాలు, దీని గురించి చాలామందికి చాలా విధాలైనటువంటి నమ్మకాలు ఉన్నాయి. గడియారం సమయాన్ని సూచించే ఒక యంత్రము మాత్రమే, సమయం కాదు. గడియారం సమయం కాదు, ఒక యంత్రం. గడియారం సమయాన్ని సూచిస్తుంది. ఇప్పుడు ఏమిటంటే కాలం సాగిపోయేదే, కాలం ఎక్కడ ఎవరి కోసం ఎప్పుడు ఆగదు. ఇన్ని విషయాలు తెలిసి ఉండి కూడా ఆగిపోయిన గడియారం పెట్టుకోకూడదు. గడియారం ఆగిపోయిందంటే కాలం ఆగిపోయింది అన్నట్టు అనమాట. ఇట్లాంటి ఒక ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఫీలింగ్స్లో ఏమిటి, ఆగిన గడియారాన్ని చూస్తే కాలం ఆగిపోయింది, అపశకునం ఉండకూడదు. మన జీవితంలో కూడా పనులు అట్లా ఆగిపోతాయి, ముందుకు పోవు అని నమ్ముతారు. ఆగిన గడియారం వల్ల సమస్య ఏమి ఉండదు, కానీ నమ్మకం వల్ల సమస్య.
సైకలాజికల్గా
మనసేనండి, సర్వం మనసే, దీన్ని మించింది ఏమి లేదు. మనం నియంత్రించేది మొత్తం మనసే. ఒక విషయము మంచిది కాదు, ఇది తప్పు అని మనసు మనకు చెప్పినప్పుడు అది కరెక్ట్ కాకపోవచ్చు, బట్ మీ కంట్రోల్ అంతా మనసులో ఉంటుంది. ఆ మనసు చెప్తున్నప్పుడు you cannot move further. ఆ గడియారం ఆగిపోయింది, అక్కడ పెట్టాము, దీనివల్లనే పని ఆగిపోయింది, ఏదైనా దాని మీదకే. ఇంకా ఏదైనా పని కాకపోయినా, ఏది కాకపోయినా, లేకపోతే ఏదైనా దుర్ఘటన జరిగినా కూడా దాని మీదకే దృష్టి పోతూ ఉంటుంది. సో సింపుల్ థింగ్, దాన్ని పనిచేసేటట్టు బ్యాటరీ మార్చటమో, లేకపోతే అది పనికి రాకపోతే తీసి పారేయటం ఎక్కడో, ఇది సింపుల్ ప్రొసీజర్ కదా. సో గడియారం ఆగిపోవటం వల్ల అంత చెడేం ఉండదు. కానీ మీకు అంత నమ్మకం ఉంటే, ఈ గడియారం ఆగిపోవటం వల్ల ఇంత చెడు జరుగుతుందన్న నమ్మకం ఉంటే దానికి ఇంత హైరాణ ఎందుకు, ఆ గడియారం తీసేస్తే అయిపోయింది కదా. That is simple thing.
Simple.
Simple thing అంటే ఇది ఒక పెద్ద రెమెడీ కూడా.
మనసు ఎప్పుడైతే దీన్ని తీసేయటం వల్ల మనసులో నుంచి భారం వెళ్ళిపోయిందో ఇంక అంతకన్నా రెమెడీ ఏం కావాలి? That the best thing. నమ్మకం లేనప్పుడు ఆగిపోయిన గడియారాలు ఇంట్లో పెట్టుకోకండి.